Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ అని ఉంటుంది, అది అనుకోండి, సపోర్ట్ చేయండి.